రైతు రాజు కాదు, బిచ్చవాళ్ళ కంటే అద్మానం అయిపోతుండు తెలుసా.
ఏడాది ఎంత కష్టపడ్డా ఏముంది నీ ఆస్తి మట్టి గోడ.
దేవుడు కూడా మనకేం సహకరిస్తలేడు. మన పొలం అంతా అడ్డం పడ్డది, పెట్టుబడి ఎల్లది, మనకు కౌలు పైసలు కూడా ముట్టేటట్టు లేవు. ముందుకు ముందే కౌలు పైసలు తీసుకుంటారు, అదైతే ఇంకా బాధాకరం.
రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో.
ఇగో నేనైతే మళ్ళీ వచ్చిన. అయితే ఇక్కడ ఏంది అంటే పొలాలకు వచ్చినాము, మన పొలం అంతా అడ్డం పడ్డది. ఈ పరిస్థితి ఎంతో మంది రైతులకు కూడా వచ్చింది. ఒకసారి చూడుర్రి, మనం వేసిన పంట మన నోటికి వచ్చేదాకా కూడా మనకు అసలు అర్థమైతలేదు. అంటే వాతావరణము అప్పుడు మనం పుటాలు వేసేటప్పుడు అడ్లలకేటప్పుడు ఏమని కోరుకుంటామంటే దేవుడు ఆనబడితే పోకుంటుండే, ఒక రెండు తడిలు అయితే మేము పుటాలు వేసుకుంటాము మంచిగా అని అట్లా అనుకుంటాము. అప్పుడు అట్లా మొక్కుతాము. కానీ ఇప్పుడు మాత్రము దేవుడా ఎండ కొడితే మంచిగా ఉంటుండే, అడ్లు మంచిగా చేతుకు వచ్చినాక ఇట్లా భూమి పాలైపోతున్నాయని ఇప్పుడు ఈ బాధ. అప్పుడు మొక్కుడే ఇప్పుడు మొక్కుడే. మన జీవితాంతం ఈ రైతులది ఏంటంటే దేవుడు మీదనే భారం వేస్తున్నాము, కానీ దేవుడు కూడా మనకేం సహకరిస్తలేడు. ఒకసారి చూడుర్రి, మన పంట అంతా ఎట్లయిపోయింది. మనదే కాదు, ఇట్లా భూమి మీద పడ్డ ప్రతి రైతుకు బాధనే ఉన్నది. రైతు ఎంతో కష్టపడి వేస్తాడు, కానీ ఇది చేతికి వచ్చిందాకా కూడా మనకు నమ్మకం తక్కువ.
చనిపోతాం అని తెలిసి కూడా యుద్ధం చేసేవాడు సైనికుడు. నష్టపోతాం అని తెలిసి కూడా వ్యవసాయం చేసేవాడు రైతు.
కూటికి లేక కుమిలిపోతూ ఉన్న కష్టాల దారంట నేను పోతా ఉన్నా.
ఇగో ఈ పంట ఇప్పుడు భూమి మీద పడితే మొత్తము మొలకలు కూడా వస్తున్నాయి, మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి. అయితే ఇప్పుడు మనము ఇది కోపిచ్చి కూడా లాభం లేదు. మిషన్ కి మళ్ళా ట్రాక్టర్లు బయట దాకా గుంజగలిగి ఇగో వీటికే పైసలు మొత్తం ఖర్చు అయిపోతాయి. ఆల్రెడీ మనం పెట్టుబడి కోసమే బాకీ తీసుకొచ్చుకొని పెట్టుకుంటాము, కానీ ఇప్పుడు ఈ పెట్టుబడి ఎల్లది, మనకు కౌలు పైసలు కూడా ముట్టేటట్టు లేవు.
ఇక్కడ మనకు నచ్చినట్టు బతకాలంటే మన జాతకాన్ని దేవుడు మందు కొట్టి రాసి ఉండాలి.
అంత ఘోరంగా అయింది పరిస్థితి. ఎట్లేద్దాం మామ మరి?
ఎట్లా చేద్దాము? దేవుడు మన మీద కరుణిస్తలేడు. రైతులు అంటే రైతే రాదని చెప్తున్నారు, కానీ అందరూ రైతు పరిస్థితి దీనంగా ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మిషన్ ఒక ఎకరాకు మూడు గంటలు పడుతుంది, మూడు నుంచి మూడున్నర గంటలు ఎకరాకు కోయడానికి. మరి దానికి మిషనరీకి ఎంత ఖర్చు అవుతుంది? ఎకరాకు ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేలు తీసుకుంటారు. మరి మూడు గంటలు అంటే తొమ్మిది వేల రూపాయలు కోతకే పోతుంది. మరి మిషన్ కూడా మళ్ళీ ట్రాక్టర్ కూడా పొలాలకు రాదు. కాబట్టి చాలా రైతుకు చాలా నష్టం. మరి వరుణుడు ఈ ఈ రకంగా చేయడం చాలా దురదృష్టకరం.
బాధాకరం.
రైతులు ఈ సంవత్సరము పంట చాలా పండింది అనుకున్నాం, కానీ మరి నో చేతికొచ్చే టైంకు ఈ పరిస్థితి రావడం దురదృష్టకరం. మరి మరి ప్రభుత్వాలు మరి ఆలోచించి మరి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి, అంటే సన్న రకానికి మరి ప్రభుత్వం ఈ ప్రభుత్వం మరి రైతుల్ని ఆలోచించి సన్న వడ్లకు బోనస్ ఇస్తుంది.
రైతులను కొంచెం ఆలోచించి.
కానీ మరి దొడ్డు వడ్లకు అయితే దొడ్డు వడ్లు వేసిన రైతు చాలా నష్టపోతాడు, నష్టపోతాం కాబట్టి ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం.
కానీ ఇది మస్తు బాధ. ఇగో ఇది చూడు ఎంత గానం పడ్డది. ఇట్లనే మస్తు మంది రైతులకు కూడా అయింది. కానీ ఇప్పుడు మళ్ళా ఇంకొకటి కొత్తగా ఏమొచ్చిందంటే ఆ ఇప్పుడు మనకు సొంత భూమి లేకున్నా గానీ కౌలుకు తీసుకొని వేస్తాం కదా. కౌలుకు తీసుకునేటప్పుడు ఏం చెప్తారంటే ఫస్ట్ అడ్లచ్చినాకడలకు కౌలు పైసలు ఇస్తుంటిమి. ఇక రైతు ఇట్లా పంట చేతుకు వచ్చే టైంకి నష్టపోగానే అయ్యో అన్న ఇట్లా భూమిలో మాకు అడ్లు వండలేవు, బాగా లాస్ వచ్చింది, వానవాడి మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఏం వెళ్ళలేవు, పెట్టుబడి కూడా వెళ్తలేదు అని మనము మొరపెట్టుకుంటే ఒక్కోసారి కొద్దిగా కరుణించేటోళ్ళు కరుణించి కొద్దిగా తక్కనో ఎక్కనో తీసుకుంటుండే. కానీ ఇప్పుడు ఏంది అంటే ముందుకు ముందే కౌలు పైసలు తీసుకుంటారు. అదైతే ఇంకా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు మనకు పండకుంటే ముందే వాళ్ళకి బాకీ తీసుకొచ్చి మనం కౌలు పైసలు ముట్ట ఎత్తున్నాం. ఆ వడ్డీ భరించాలా, అసలు భరించాలా, మళ్ళా పంటకు తీసుకొచ్చిన పెట్టుబడి భరించాలా. ఆ ఇప్పుడు అవి కడతామా ఇవి కడతామా, ఇవి ఇప్పుడు కోసి కూడా లాభం లేదు, మిషన్ కు ట్రాక్టర్కే అయిపోతాయి. ఆ ఇప్పుడు ఈ భూమి పాలైన ఈ అడ్లని మనం ఎట్లా తీసుకోవాలా, ఎట్లా కొయ్యాలా, ఏం కథ, ఆ ఎంత బాధ ఉన్నది అసలు. ఇదంతా కొయ్యాలంటే కొన్ని గంటల టైమే పడుతుంది, మొత్తం పడ్డది ఇగో వేస్ట్. ఇప్పుడు మనం రైతు రైతు రాజు అంటారు, ఏం రాజుంది? ఆ కూలోళ్ళ కంటే ఇంకా అది కూలోళ్ళు వేసి ఒక కైకిలన్నా తీసుకుంటారంటే పెట్టుబడి లేకుండా. మనం పెట్టుబడి పెట్టి చేసి మొత్తం నష్టపోవుడు తప్ప ఈ రైతులకు అసలు ఏం లాభం లేదు. రైతు రాజు కాదు, బిచ్చవాళ్ళకంటే అద్మానం అయిపోతుండు తెలుసా. అందుకోసమే మందుల డబ్బాలు తీసుకొచ్చుకొని తాయి చావకుంటే ఏం చెప్తారు? ఆ అన్నిటికీ చావు పరిష్కారం కాదు. కాకపోతే మనకు దేవుడు మన సైడు మన మన మీద కరుణ చూపిస్తలేడు. ఇదిగో ఇట్లా ఇదిగో ఇది ఇట్లా మొత్తం ఇది తీసి కొయ్యాలంటే కూడా ఎన్ని గంటలు అవుతుంది, ఆ ఎన్ని పైసలు అవుతాయి.
కింద పడ్డది ఇది వస్తుంది మళ్ళా.
ఇగో కింద పడ్డాయి, మళ్ళా మళ్ళా మొలకలు వస్తున్నాయి. ఇగో ఇగో మళ్ళా మొలకలు వచ్చి ఇగో కిందికి వెళ్ళి మళ్ళా ఇదైతున్నాయి. పిలకలు ఇగో ఇగో పిలకలు వస్తున్నాయి. ఇగో ఎట్లనో ఏమో మొత్తం ఇది లాసే. కానీ మన వరే కాదు, ప్రతి ఒక్క పంట వేసే రైతు మస్తు నష్టపోతుండు.
రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మాత్రమే కాదు, ఈ భూమి మీద బతికే ప్రతి ఒక్కరిది, నాతో సహా.
ఎంత పెద్ద గాయాన్నైనా మార్చే శక్తి ఉంటుందని అందరూ అంటారు. కానీ కొన్ని గాయాలు గుండాగే వరకు మానవు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
చేపలు ట్రాక్టర్లకు అవిట్లకి ఇవిట్లకే పెట్టుడు ఉన్నది కానీ మనకు చేతికి రూపాయి వచ్చింది లేదు. ఇగో గింతగానం ఖరాబ్ అయింది ఏడుకెళ్ళి. ఇగో చూడుర్రి ఎంత పచ్చిగా అయిపోయింది ఆనకు. ఆ మొన్నటిదాకా ఆనబడదు దేవుడా ఆనబడదు దేవుడా అని అంటే ఇగో ఇంత ఘోరంగా. ఇగో ఇగో ఇవి ఏమన్నా చేతికి వస్తాయా? ఇగో ఈ అడ్లేమన్నా చేతికి వచ్చేటట్టున్నాయా? మొత్తం భూమికి నానిపోయినాయి. ఇగో భూమి మీద అడ్డం పడ్డదైతే ఒక్క కర్ర కూడా చక్కగా లేదు. ఏమచ్చేటట్టున్నాయి లడ్లు? మిషన్ దిగబడ్డా గానీ ఎల్లది, ట్రాక్టర్ దిగబడ్డా ఎల్లది.
కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా.
ఇంతగానో పచ్చి ఉంది, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇగో
చాలి లేని దేవుడా ఎంత పని చేస్తివిరా.
దిగబడుతుంది అట, మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇగో ఇగో గింత ఘోరంగా అయినా కూడా ఏడికెళ్ళి వస్తాయి ఇక అడ్లు. పెట్టి కూడా లాభం లేదు. సప్పుందాకా ఈ పంట బంద్ చేసి ఏదన్నా వేరే దందా చూసుకున్నది పోపు అనిపిస్తుంది కానీ మనం లేకుంటే తిండి లేదు ఇక. ఈ రైతులు లేకుంటే తిండి లేదు ఇక దేశంకు. భూమి మారిందని ఈడ పొలం కోస్తుర్రు. అయితే లోపల బాగా పచ్చి ఉంది, మొత్తం దిగబడుతుంది ట్రాక్టర్ వస్తే. అందుకోసం అని చెప్పేసి ట్రాక్టర్ ని ఆడ ఒడ్డుకుంచిర్రు. ఏడుందంటే ఇగో ఈడ ట్రాక్టర్ ఉంది. ఇగో ఇగో ఈడికి పోయి ఇప్పుడు మిషన్ అడ్లు ట్రాక్టర్లో పోసి మళ్ళా రిటర్న్ ఈడికి రావాలా, పొలాలకు కోసే దగ్గరికి మళ్ళా రావాలా. ఇప్పుడు ఆడికి వెళ్ళొచ్చి ఇగో ఈ మిషన్ అంత దూరం పోయి ఆ ట్రాక్టర్లో అడ్లు పోయేదానికి పోతుంది. ఇగో ఇట్లా రైతులకు ఆనలు పడితే ఇంత బాధ అవుతుంది. మొత్తము నడి పొలాలకు వెళ్ళి బురదలకు వెళ్ళి మిషన్ ఒడ్డుకొచ్చి అడ్లు పోసేసరికల్లా అంటే అదొక టైము. మళ్ళా ట్రాక్టర్లు లోపలికి వద్దామంటేనేం పోయి మళ్ళా దిగబడతాయి, అదొక బాధ. మొత్తం అన్ని బాధల కంటే అసలు ఈ పొలాలు చెయ్యందే పోపు అనిపిస్తుంది. పొలాలే కాదు, ఏ రైతులైనా కానీ ఏ పంట పండించినా ఇదే బాధ ఉంటది. వానలు పడితే ఒక ఆరు నెలలు మొత్తం కష్టపడితే మనకు అడ్లొస్తున్నాయి అనే టైంకు మళ్ళా ఏదో ఒక టెన్షను, అది కోత కోసిందాకా భయమే, అడ్లు మనకు అమ్ముడు పోయిందాకా భయమే, ఇంత బాధ ఉంటది. కానీ రైతుల బాధ రైతులకే తెలుసు. అయితే ఎంత నష్టపోయినా ఎంత లాభపడ్డా గానీ వ్యవసాయం చేయగలిగి మాత్రం ఒక రైతన్న ఒక్కోడే ముందటికొస్తాడు, వేరెవ్వరూ చెయ్యలేరు. ఈ రైతన్న ఒక్కోడు లేకుంటే మనకు అన్నం లేదు, ఈ భూమి మీద బతుకు లేదన్నట్టు అయిపోతది.
ఒక్కరోజు రైతుతో బతికి చూడు, అప్పుడు తెలుస్తుంది రైతు పడే కష్టం ఏంటో.
కానీ కొంచెం రైతులని ఆదరించండి, సహకరించండి. ఏమైనా ఇంకా ప్రభుత్వం నుంచి కొంచెం సాయం చేస్తే మంచిగా ఉంటది. ఇంతకు మించి నేను ఎక్క చెప్పలేనిగా. టాటా.
Farmers don't need our sympathy. They need our respect, and we owe them that respect.